శ్రీ సద్గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ శివరామ దీక్షితీయము అను బృహద్వాసిష్టము అచలబోధ సిద్ధాంతము చలాచల వాక్యములు మాయాచలనామములు. మాయ ఎరుక సచ్చిదానందం ఆత్మ అనాత్మ ఈశ్వరుడు జీవుడు నాదము బిందువు కళ అహంకారం తెలివి జ్ఞానం మనస్సు చలనం బుద్ధి చిత్తం ప్రకృతి పురుషుడు చైతన్యం చిత్తు భావము అభావము త్రిపుటి జ్యోతి త్రిగుణం కూటస్థుడు చిదగ్ని సకల చింతలు గలది జ్ఞప్తి క్షరం అక్షరం క్షేత్రం క్షేత్రజ్ఞుడు అవిద్య విద్య బ్రహ్మ విష్ణువు ఇంద్రజాలం మహేంద్రజాలం కల్పిత కల్పవల్లి ఆభాసత్తు అసత్తు అహం అనుకునేది తెలిసింది ఆశ భ్రమ సత్తు మహిమ దృక్కు దృశ్యం జాగ్రత్త స్వప్నం సుషుప్తి మహేశ్వరుడు స్వరూపం దాసత్వం బ్రహ్మత్వం ప్రకాశం నేను శరీరం నారాయణుడు జీవం పరబ్రహ్మస్వరూపం పరలింగం, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, నివారశూకం, కనుపాప, కారణం, దృష్టి, హంస, బ్రహ్మరంధ్రం, సూదిరంధ్రం, బీజం, ఇంద్రియం, ఖండం, అఖండం, చిలుక, ముక్తికాంత, గారడి, మోడి, త్రినేత్రం, మూడు కన్నులు గలవాడు, నిర్ణయం, గుర్తెరిగేది, కంటిలో నలుసు, వ్యాపకము గలది, వినేది, విననిది, అడిగేది, అడగనిది, చెప్పేది, చెప్పనిది, కాంతి, విగ్రహం, బొమ్మ, ప్రతిమ, విశ్వం, జగత్తు, ప్రపంచం, సర్వం, ద్వయం, అద్వయం, వికారం, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఓమిత్యేకాక్షరం బ్రహ్మ, బ్రహ్మైవాహమస్మి, సచ్చిదానందం బ్రహ్మ, పంచసంస్కారం, దేవతాభ్రాంతి, సాక్షి, సర్వసాక్షి, నివర్తకం, వర్తకం, భావం, అభావం, స్వభావం, మూలమాయ, గబ్బిలం, 25వది పరమాత్మ, అంతరాత్మ, అక్షరం బ్రహ్మ, అవ్యాకృతం, పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, క్రియ, సంకల్పం, వికల్పం, వాసనత్రయం, ఉపాధి, స్వరూపాంతరం, మహత్తు, ఆసుకొయ్య, తెగిన గాలి పడిగే, మొగుడు లేని ముత్తైదువతనం, కాలే బొగ్గు, తోసే కట్టె వంటిది, ఈశనత్రయం, బ్రహ్మరాక్షసి, రాక్షసి, పిశాచము, దేవత, దేవుడు, ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం, లింగత్రయం, త్రిగుణాత్మకం, అగంతుకం, అవాంతర పిశాచం, గుర్తెరిగే సాక్షి, లోకం, సకల మహిమలు గలది, మరిమాయలాడి, క్షణే క్షణే లేనిది, గాలి వంటిది, అగ్నిహోత్రము వంటిది, తిరుగోళము వంటిది, పంచవర్ణములు గలది, చక్కెర బొమ్మ, శిలాప్రతిమ, ఇడ, పింగళ, సుషుమ్న, తారకం, అనోరణీయం, వింత అనుకునేది, భేదము, అష్టదళము, సహస్రారం, కమలములు, అకారం, ఉకారం, మకారం, ఓంకారం, రాలిన ఆకు వంటిది, చంచలం, అబద్ధములో నిబద్ధిగా తోచేది ప్రపంచం, గాఢనిద్ర, దీర్ఘనిద్ర, మూలం లేనిది, ఉత్తది, ఆదరువు లేనిది, అవాంతరం లేని ప్రపంచం ఎట్లా తోచును? ఇంద్రజాలము వంటిది, స్వప్నవత్తు, రజ్జుసర్ప భ్రాంతి వంటిది, మరుమరీచికవత్తు, వంద్యాపుత్రవతు, కపుష్వవతు, శశవిషానవతు, వంద్యవతు, శూన్యవతు, మాయావతు. ఆకాశమందు గంధర్వ నగరమున్నట్లు, ఆకాశము నల్లగా ఉన్నట్టు, పాషాణాగ్నివతు, వారికాష్టవతు, శిరచ్ఛేదవతు. నెల క్రిందట చనిపోయిన పురుషుడు తిరిగి వచ్చి మాట్లాడినాడన్న మాట సత్యమైతే జగత్తు సత్యమనవచ్చును. ఆవు యొక్క చంటి వల్ల నుండి పితికిన పాలు మళ్ళా పోస్తే సంటి లోపలికి పోయినవని అన్నమాట సత్యమైతే జగత్తు సత్యమని అనవచ్చును. మంటలు మండుచున్న అగ్నిగుండమందు తామర దుంప పుట్టి అనేక తీగలు సాగి పత్రములు పుష్పములతోటి వృద్ధి పొందినదన్న మాట సత్యమైతే జగత్తు సత్యమనవచ్చును. శరీరము లేని వారి యొక్క లేని మనస్సు శుద్ధ అజ్ఞానులకు తెలుస్తున్నదన్న మాట సత్యమైతే జగత్తు సత్యమనవచ్చును.
గోపుర ప్రతిమ ఉన్నట్లు ఉన్నది. మేడిపండువతు సూక్ష్మవతు గోపుర ప్రతిమ గోపురాన్ని మోసుకున్నట్లు. కుక్కుట క్షీరవతు ఔదుంబర పుష్పవతు జంతు జల పుష్పవతు యజ్ఞాంగ పుష్పవతు ఏమవతు ఏటియావల గుమ్మడికాయలంతేసి మిరియాలు పండినవని అన్నట్లు ఉదర రోగవత్తు.
ఇది శ్రీ శివరామ దీక్షిత ప్రభావే వేదాంత విచారణే మాయా చలనామావళి పేర్లు ద్వితీయ ప్రకరణం సంపూర్ణం. శ్రీ సద్గురు ప్రభు మహారాజుకి జై.
శ్రీ సద్గురు.